నాతో పాటు కల్లూరి శ్రీనివాసరావు ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే.
అన్న, తెలంగాణలో రాజకీయ పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో అరెస్టులు కూడా బాగా వేగంగానే జరుగుతున్నట్టున్నాయి. నిన్న కవిత గారు అరెస్ట్ అయ్యారు. ఫ్యూచర్లో తెలంగాణలో ఒక మంత్రి కూడా అరెస్ట్ కాబోతున్నారట.
హ్మ్.
అయితే అది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన లిక్కర్ పాలసీలో. సో ఆ విషయం మనం కాస్త పక్కన పెడితే, కవిత గారు ఎమ్మెల్సీ, మాజీ ఎంపీ,
ఓకే. హ్మ్.
బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్, అట్లాంటి ఎన్నో బిరుదులున్న వారి తండ్రి గారు ప్రస్తుతం అంటే ఎక్స్ ముఖ్యమంత్రి గారు పాపం ఫామ్ హౌస్లో ఒంటరిగా ఉన్నారని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. మరి ఆయన రాజకీయ చాణక్య రాజకీయ నీతిని ప్రదర్శించడానికి మౌనంగా ఉన్నాడు అంటున్నారు. రకరకాల సోషల్ మీడియాలో అయితే ఆయన మీద గాసిప్స్ కూడా బాగానే వస్తున్నాయి. మరి మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీ విశ్లేషణ ఎట్లా?
హ్మ్. హ్మ్. అంటే <clears throat> షెడ్యూల్‌కు one day before Kavitha arrest అనేది
వాళ్ళకు వాళ్ళకు తెలుసు,
కొద్దిగా వెరీ ఇంట్రెస్టింగ్‌గా మారింది. సరే, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అరెస్ట్ కోసం తెలంగాణ ప్రజలు ఎదురు చూసిండ్రు. ఒకటి మిరాకిల్ ఏంటంటే, కవిత అరెస్ట్ కోసం గతంలో కవిత మూడు సార్లు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ప్రజలు ఆసక్తిగా టీవీలకు అతుక్కపోయి చూసిండ్రు, అరెస్ట్ అవుతుందా కాదా అని. మీన్స్ ఏంటంటే, కరప్షన్ విషయంలో కేసీఆర్ ఫ్యామిలీ కరప్షన్ చేస్తుందనే ఒక నమ్మకం ప్రజల్లో బలంగా ఉండడం వల్లనే ఆ రోజు టీవీలకు బాగా అతుక్కపోయి చూసిండ్రు. అరెస్ట్ కావడమే సమంజసం అనే అభిప్రాయం ప్రజల్లో ఉంది కాబట్టి అంత ఇంట్రెస్ట్గా చూసిర్రు.
ఎస్.
కాబట్టి కరప్షన్ విషయాలు మిగతా రాజకీయ విషయాలలో ఎక్కడైనా పొలిటికల్ యాంగిల్లో అరెస్ట్ జరిగితే అది వేరు, కానీ ఇది కరప్షన్ విషయం కాబట్టి ప్రజలు కూడా సీరియస్గానే కవిత కేసును ఫాలో అప్ అయినరు. వెరీ ఇంట్రెస్టింగ్గా ఆమె అరెస్ట్ జరుగుతుందా జరగదా అని ఎదురు చూసిండ్రు, కానీ జరగలేదు. జరగకపోవడంతో వా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి కాస్త కేసీఆర్ బీ బీజేపీ మైలేజ్ అనేది డ్రాబ్యాక్ అయింది. దాని ఫలితం అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కనపడ్డది. ఇప్పటికే ఇటువంటిది ఏమైనా జరిగి ఉంటే ఇంకా మెరుగ్గా బీజేపీ ఫలితాలు ఉండేవి అనేది ఒక అభిప్రాయం ఉంది. కాబట్టి ఇప్పుడు అరెస్టు ఇప్పుడు షెడ్యూల్కు బిఫోరే జరగడం ఇంకొక నానుడు ఏంటంటే, పొద్దున ఈడీ వచ్చింది, సాయంత్రం మోడీ వచ్చిండు, రెండు జరిగినాయి సేమ్ డే. కాబట్టి వెరీ ఇంట్రెస్టింగ్ గా బహుశా భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణలో ఈ కవిత లిక్కర్ కేసు విషయంలో బాగా బ్లేమ్ అయింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, అందుకే అరెస్ట్ జరగలేదనే ఒక నేరేటివ్ను కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి బాగా తీసుకుపోయింది ఒక ఎత్తు అయితే, ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుపోకపోయినా కూడా ప్రజల్లో అటువంటి అనుమానాలు ఉండినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది కొంత డ్రాబ్యాక్ అయింది అసెంబ్లీ ఎన్నికలు.
హ్మ్.
ఆ విషయం నేను అనుకుంటున్న జాతీయ నాయకత్వానికి కూడా తెలిసిపోయింది.
హ్మ్.
తెలిసిపోయిన తర్వాత ఇప్పుడు నష్టపరిహార నివారణ ఎట్లా అని అనుకున్నారా అనే అనుమానం కూడా వస్తుంది మనకు.
హ్మ్.
నష్టపరిహార నిర్వా నివా నివారణ ఎట్లా చేయాలనంటే ఇట్లా చేయాలేమో, పార్టీ చెప్తుందా లే కానీ కేంద్ర ప్రభుత్వం చెప్తుందా, ఈడీ అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ అనేది మనకు కూడా తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే బీజేపీ నాయకులు కూడా దీన్నే చెప్తున్నారు, స్వయం ప్రతిపత్తి గల సంస్థ అది, దర్యాప్తు సంస్థ, దాంట్లో మా జోక్యం ఏమి ఉంటుంది అనేది క్యాజువల్ గా వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
కానీ ప్రజలకు ఈ రెండో అభిప్రాయం ఉంటుంది, ఏంటంటే కేంద్రంలో ఉన్న వాళ్ళు తలుచుకోకపోతే ఏదైనా ఎందుకు జరుగుతుంది అని ఒక నమ్మకం ప్రజల్లో ఓవరాల్గా
హ్మ్. ప్రజలు ఆల్వేస్ కరెక్ట్. యాహ్! హ్మ్.
అది.
హ్మ్.
కాబట్టి జరిగింది. కానీ ఇప్పుడు ఆ అపవాదును బి బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనా అనే ప్రజల్లో ఉన్న అపవాదును తుడిచేసుకునేందుకు ఒక అవకాశంగా కనపడుతుంది.
హ్మ్.
చాలా మేరకు అది వాస్తవంగా కూడా ప్రజల్లో కూడా అనుమానం కాస్త తగ్గే అవకాశమే ఉంది, లేదు డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈమె అరెస్ట్ అయింది అవినీతి విషయంలో కాబట్టి ప్రజల్లో కూడా సాను అరెస్ట్ అయిందని సానుభూతి వచ్చే అవకాశం అసలు లేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ సానుభూతే ప్రజల్లో ఉండి ఉంటే ఆమె అరెస్ట్ అయిన రోజు రాత్రి నుంచే ప్రజల్లో ఒక రకమైన ఆందోళన, లేదంటే ధర్నాలు, కార్యక్రమాలు, ప్రజలే డైరెక్ట్ గా సానుభూతి ప్రకటించడం అవన్నీ జరిగేది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అట్లా ఎక్కడా జరిగిన పరిస్థితి అయితే లేదు.
యెస్. యెస్.
కాకపోతే పార్టీ పార్టీ ఒక పిలిపించింది కాబట్టి పార్టీ క్యాడర్ ఉంటది కదా, ఊరికో సర్ప ఊరికో ప్రెసిడెంట్, సెక్రటరీ, మెంబర్లు ఉంటారు కాబట్టి వాళ్ళే ఐదు పది మంది అక్కడో ఇక్కడో గులాబీ జెండాలు పట్టుకొని కనపడ్డ పరిస్థితి తప్ప ప్రజల నుంచి అటువంటి సానుభూతి వచ్చింది అయితే లేదు.
యెస్. హ్మ్. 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 యెస్.
కానీ జరగాల్సిన అరెస్ట్ ఏదో ఆలస్యంగా జరిగిందనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ దాదాపు ఏడాదిన్నర నుంచి ఇదే తతంగా నడుస్తూ వచ్చింది కదా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ లిక్కర్ కేసు విషయంలోనే ఢిల్లీలో ఉన్న ఇద్దరు మంత్రులు సంవత్సరంన్నర నుంచి జైల్లోనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ kavitha మాత్రం సంవత్సరంన్నర తర్వాత అరెస్ట్ కావడం అనేది అది ఓ రకంగా తెలంగాణలో బీజేపీ కొంత నష్టం చేసింది రాజకీయంగా.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
సరే, అది వాళ్ళ చేతులు లేకున్నా, చట్టపరంగా వాళ్ళ చేతులు లేకున్నా ప్రజలకు ఉండే అనుమానాలు మాత్రం కష్టంగా. కాబట్టి దాని ఇంపాక్ట్ అనేది బీజేపీకి కొంతమేరకు తెలంగాణలో ఏడాదిన్నర నుంచి లాస్ చేసింది.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు అరెస్ట్ తోటి ఆ అపవాదు తుడిచేసుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే లోక్సభ ఎన్నికలు వచ్చినాయి, దేశమంతటా నరేంద్ర మోడీ ఆహ్, ఏంది ప్రయాణం చేస్తూనే ఉన్నాడు, అంతటా మాట్లాడుతూనే ఉండు.
హ్మ్. హ్మ్.
దాదాపు రెండు నెలల నుంచి ఆ మాస్ క్యాంపెయినింగ్ ఉన్నది. అయితే ఈ అపవాదంతో చేసుకుంటే ఇంకా క్లియర్ గా బీజేపీకి అవకాశాలు పెరిగే అవకాశం కూడా ఉంటదనేది పొలిటికల్ సర్కిల్స్ లో కూడా అనుకుంటున్నటువంటి మాట.
అదే అయితే నాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏమంటున్నారంటే ఇది బీజేపీ అసెంబ్లీని కాస్త చులకన చూసేసిండ్రు, ఆ లోక్సభ చాలా ఇంపార్టెంట్ అని భావించి కరెక్ట్ టైంలో కరెక్ట్గా ఒక్క రోజు ముందు షెడ్యూల్ రిలీజ్ చేసే ముందే అరెస్ట్ చేస్తే ఆ ఇంపాక్ట్ అన్నది ఏమి పడలేదన్నది వాస్తవం. రెండోది, ఈ టెన్షన్లో కేసీఆర్ అండ్ కో ఉంటారు. ఇప్పుడు కూతుర్ని రక్షించుకోవాలన్న టెన్షన్లో కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ కుటుంబం మొత్తం ఉంటది. సో వాళ్ళు డబ్బులు కూడా బయటకు తీయలేరు. రెండోది కంపెనీకి కూడా వాళ్ళు ఎక్కువ వెళ్ళలేరు. ఇది అడ్వాంటేజ్ తీసుకొని మనం ఆ తెలంగాణలో సీట్లు కొట్టేయచ్చు అన్నట్టు ఒక ఆలోచన ఒకటైతే, రెండవది ఇతర రాష్ట్రాలకు కూడా కొంత డబ్బులు పంపిస్తాను ఆ మధ్యలో లీకులు ఇచ్చాడు కదా, మిగతా వాళ్ళకి నన్ను గెలిపిస్తే ఇస్తాను, అది కూడా డబ్బులు కూడా అదుపులో ఉంటవి. ఇప్పుడు అతనికి అధికారం కూడా లేదు, ప్రజల లోపల కూడా తిరుగుబాటు రాలేదన్న పాయింట్ కరెక్ట్ తీసుకొని బీజేపీ కరెక్ట్ స్టెప్ వేసిందని అంటున్నారు. మరి దీన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఉంటాయి వాళ్ళకు ఉండే క్యాల్కులేషన్స్, ఈక్వేషన్స్ కేంద్ర నాయకత్వానికి కూడా ఉండి ఉంటాయి. మనకు అట్లా కాస్త బయట నుంచి అర్థం చేసుకుంటే అర్థమవుతున్న విషయాలు మీరు చెప్పినవన్నీ కూడా. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ అరెస్ట్ ద్వారా వాళ్ళకు వచ్చింది ప్రతిష్టకు సంబంధించిన నష్టం. అది కేసీఆర్ ఫ్యామిలీ అంటే డైరెక్ట్ కేసీఆర్ కే అనండి, kavitha కంటే ఎక్కువ కేసీఆర్ కి నష్టం జరిగే విషయం ఇది. కాబట్టి పొలిటికల్ గా మాత్రం ఆ నష్టం అయితే జరుగుతుంది. ఆ జరిగిన తర్వాత మీరు అన్నట్టు ఏంటంటే కేసీఆర్ గతంలో గత రెండు సంవత్సరాలుగా రాజకీయాల్లో అతను పోతున్న పోకడ, ఎత్తుగడలు, చెప్తున్న తీరు, జాతీయ పార్టీ పెట్టడం, నా నాయకత్వాన్ని అంగీకరిస్తే ఏ పార్టీకైనా నేను ఫండింగ్ చేస్తా అని చెప్పడం, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి హైప్ గతంలోనే కేసీఆర్ ఇచ్చుకున్నాడు. కానీ అది జరిగేది కాదు. కానీ ఆయన అట్లా ఇచ్చుకుండు, ఏ ఈక్వేషన్లు ఇచ్చుకుండో తెలియదు. కానీ అది ఆయన సొంతంగా తన రాష్ట్రంలోనే ఓడిపోయిన పరిస్థితి ఉన్నప్పుడు ఇంకా ఆయనదేం జాతీయ పార్టీ, ఆయన ఎవరు నమ్మే పరిస్థితి ఉంది. మహారాష్ట్రల పార్టీ కార్యాలయం రెంట్ కూడా కట్టే పరిస్థితి లేకుండా పోయిందనట. అక్కడ నాయకులే వచ్చి అసలు మేము పోటీ చేయాలనుకుంటున్నాం, పోటీ చేస్తారా చెయ్యరా అని దుమ్మెత్తి పోసిన పరిస్థితి ఉంది మహారాష్ట్రలో కూడా. అంతటా దుకాణాలు క్లోజ్ అయినాయి, ఏదో ఫార్మాలిటీకి ఓపెన్ చేసిండు, ఒక బాజా బజాయించాడు కానీ మోగినట్టు కనపడతలేదు అది ఎక్కడ. మహారాష్ట్రనా లేకపోతే ఆంధ్రప్రదేశ్, కర్ణాటకనా, మధ్యప్రదేశ్ ఇట్లా పోయిండు, చాలా చోట్ల పోయిండు, ప్రయత్నం చేసిండు, ఒరిస్సాకు కూడా పోయిండు. అవన్నీ ఏమి జరిగే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఇక్కడనే ఓడిపోయిన తర్వాత ఇంకా ఆయన ఎవరు నమ్ముతారు? రెండోది, ఈయన నమ్ముకొని వచ్చిన పార్టీలకు వచ్చిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీలకు మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా ఆందోళన ఉన్నారు. వాళ్ళే వచ్చి ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది.
అవును.
కాబట్టి ఇది రాజకీయంగా చాలా డిమోరలైజ్ చేసింది కేసీఆర్ను, జాతీయ పార్టీ అనేది కూడా.
యెస్.
ఈ ఫండింగ్ చేస్తా అనే విషయం కూడా కేంద్ర నాయకత్వానికి కూడా దృష్టిలో ఉంటుంది.
హ్మ్. యెస్.
ఎందుకంటే ఏ ఏ స్థాయిలో కరప్షన్ జరిగితే ఒక పార్టీ మిగతా పార్టీలకు ఫండింగ్ చేస్తా అని చెప్తుంది.
అవును. అవును.
ఆ రకంగా అవినీతి మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో చాలా తారాస్థాయిలో ఏ రాష్ట్రంలో జరగనంత ఎక్కువ జరిగిందనే అనుమానాలు మాత్రం దేశవ్యాప్తంగా కూడా వచ్చినాయి ఇప్పుడు నన్ను అడిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ డిమోరలైజ్ చేసినాయి. పార్టీకి కూడా ఇక్కడ క్యాడర్ నిలబడుతున్న పరిస్థితి లేదు.
హ్మ్.
రోజుకోలు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. వీళ్ళు బతిలాడుకొచ్చినా కానీ ఉండే పరిస్థితి ఎక్కడ కనపడతలేదు.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ పార్టీలకు వెళ్ళి పోతున్న వాళ్ళు కూడా గతంలో వీళ్ళతోటి క్లోజ్గా తిరిగి వీళ్ళ ఆర్థిక మూలాలకు సంబంధించి బినామీలు కూడా ఉంటే ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళు వేరే పార్టీలకు పోతే మా ఆస్తులన్నీ ఏమైతాయి అనే భయం కూడా ఉండొచ్చు ఉంటే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆరూరి రమేష్ అనే అభ్యర్థి వ్యక్తి బీజేపీలోకి పోతామంటే ఎర్రబెల్లి దయాకర్ను పంపించి అంగి చినిగేదాకా గుంజుకొచ్చి కేసీఆర్ కూడా కూర్చుండబెట్టిన పరిస్థితి.
హ్మ్. అవును.
ఎందుకు అంత ఇంతమంది పోతుంటే ఎవరిని గుంజలేదు, అతన్ని మాత్రమే ఎందుకు గుంజుకొచ్చిర్రు, ఆయన కూడా బినామీయా అనే అనుమానం.
హ్మ్. ఓకే.
ల్యాండ్స్ అతని పేరు మీద కూడా ఉన్నాయా వీళ్ళకి సంబంధించినవి, వీడు పార్టీ పోతే పోయి పార్టీలోకి వెళ్ళి పోతే పోయిండు కానీ ఆస్తులు పోతాయని భయమా?
అవును. హ్మ్.
ఇవన్నీ మనకు బయటపడుతున్నాయి ఈ ఈ సిచ్యువేషన్.
ఇంకొకటి, ఇంకోటి బొ బొంతు రామ్మోహన్ గూడా. బొంతు రామ్మోహన్ గూడా.
ఎగ్జాక్ట్లీ ఉండొచ్చు, చాలా మంది ఉంటే ఉండొచ్చు.
హ్మ్. అవును.
కానీ ఒక అరాచకమైన పరిపాలన అయితే చేసిండ్రు అనేది మనకి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నీ చెప్తున్నాయి.
యెస్.
కాబట్టి మోరాలిటీ ఉంటది లోక్సభలో, ఇంకా బీఆర్ఎస్ ప్రజలు ఓటేసే పరిస్థితి ఉంది అనేది మాత్రం మనకు కనపడతలేదు.
యెస్.
ఎందుకంటే అతను వివరించిన తీరు కావచ్చు, ఓడిపోయిన తర్వాత కూడా అధికారంలో ఉన్నప్పటి అహంకారం ఒక ఎత్తు అయితే, ఓడిపోయిన తర్వాత కూడా అహంకారం ఏమాత్రం తగ్గకుండా మాట్లాడిన తీరు కూడా ప్రజలకు నచ్చలేదు.
హ్మ్. యెస్. యెస్.
అసలు ఏంది రెండోది ఏంది మన రాజమౌళి అన్న,
అవును.
బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ప్రజలు ఓటేయడానికి ఏమాత్రం ఆప్షన్ లేదు. అసలు ఫలానా విషయంలో ఫలానా విషయంలో మనం ఓటేస్తే మంచి జరుగుతుంది అనే విషయం కూడా లేదు.
హ్మ్. యెస్.
ఎందుకంటే ఇది లోక్సభ ఎన్నికలు, ఈయన రెండో మూడో గెలిచి ఢిల్లీలో పోయి చేసేది ఏంది, ఏం కొట్లాడతాడు?
హ్మ్. హ్మ్. <chuckles> యెస్.
ఒకవేళ చేస్తే గీస్తే ఆయన వ్యాపారం చేసుకుంటాడా ఎంపీలతోటి తప్ప ప్రజలకు చేసే పని ఏముంటుందాడా? ఆప్షన్ లేదు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
కాబట్టి మనం ఏ యాంగిల్లో చూసినా కానీ కేసీఆర్ ఓటేసే పరిస్థితి లేదు. రెండోది, తెలంగాణ కోసం కొట్లాడతాడు, బీజేపీ ఎంపీలే గెలిస్తే తెలంగాణ తరఫున గొంతు వినిపిస్తాము అని హరీష్ రావు, కేటీఆర్ చెప్తున్నారు.
హ్మ్.
కానీ వీళ్ళు పది సంవత్సరాలు ఏనాడు గొంతు వినిపించింది లేదు.
<chuckles> అవును.
ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణకు సంబంధించిన విషయాల్లో బ్లేమ్ గేమ్ ఆడిరు తప్ప కేంద్రంతో మీరు సీరియస్ గా ఫైట్ చేసింది ఏనా లేదు కదా.
హ్మ్.
ఏ విషయంలో చేశారు?
ఎక్కడ చేయలేదు వాళ్ళు.
యెస్.
కాబట్టి ఇప్పుడు ఫైట్ చేస్తారని నమ్మకం ఏంటి?
హ్మ్.
ఎవరి కోసం చేస్తారు?
హ్మ్.
చేస్తారా? మీరు అధికారంలో ఉన్నప్పుడే చేయని వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చినాక చేస్తారంటే ఎవరు నమ్మాలి? కాబట్టి కమిట్మెంట్ లేదు తెలంగాణ పట్ల ఆ పార్టీకి లేదనేది రూఢి అయింది.
యెస్. ఓకే అన్న.
కాబట్టి ఆ మొరాలిటీ దెబ్బతింది.
ఇంకా మన యెస్. ఇంకా మనం లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఇంత అహంకారం కొద్దీ ఉన్న కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ప్రజలు పట్టించుకోకుండా ఫామ్ హౌస్‌లో ప్రస్తుతం దీనావస్థ స్థితిలో ఆహ్, గర్భశోకంతో అని కూడా అనొచ్చు ఒక రకంగా. అని నేను కాదు మాట్లాడేది, నాకు సోషల్ మీడియాలో పబ్లిక్ అంటున్నారు. ఆహ్, చెప్పుకోలేని బాధలు కుమిలిపోతున్నాడు అన్నదట వాస్తవట. ఇప్పుడు అందిన వార్త ఏంటంటే చంద్రబాబు కూడా ఫోన్ చేశాడు అని ఒక వార్త వచ్చింది. మరి ఆయన పరిస్థితి ఏంది? ఆయన ఒక్కసారి విశ్లేషించండి.
అంటే ఈ మధ్యన ఏదో సమీక్షల కేసీఆర్ అన్నాడట.
హ్మ్.
ఏమన్నాడంటే ఆ చంద్రబాబే మనకి ఇప్పుడు మోడల్, ఎందుకంటే ఆయన ఓడిపోయిన తర్వాత కూడా కష్టకాలంలో కూడా నిలబడి మళ్ళీ గెలిచి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయనే మనకు ఆదర్శం అన్నట్టుగా చెప్పిండు చంద్రబాబు.
హ్మ్. <laughs> హ్మ్.
అంటే ఇంకా ఆ పార్టీ బతుకుంటది అని నమ్మకం క్యాడర్లో కల్పించేందుకు అతను మాట్లాడి ఉంటాడు.
ఆ! అవును.
అందుకనే చంద్రబాబు కూడా ఫోన్ చేసి ఫోన్ చేసి ఉండొచ్చు, అది వేరు విషయం.
హ్మ్.
కానీ ఒకటి ఇక్కడ మనం రాజమౌళి అన్న ఒక విషయం గమనించాలి.
హ్మ్.
పొలిటికల్ గా బీఆర్ఎస్ ను రూట్ అవుట్ చేయాలంటే
హ్మ్.
బీజేపీ చేసే పొలిటికల్ ప్లే పైనే ఆధారపడి ఉంది.
అవును. హ్మ్.
అవుతాడా కదా? ఇప్పటికీ నేను రూట్ అవుట్ అవుతాడని నేను చెప్తలేను. ఎందుకని చెప్తలేనంటే వీళ్ళ నుంచి మనకు అష్యూరెన్స్ ఇంకా పూర్తిగా రాలే బీజేపీ నుంచి కూడా.
హ్మ్. బీజేపీ. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంతకుముందుకు ఒక మాట చెప్పారు, ఏం చెప్పారంటే సరే అసెంబ్లీ ఎన్నికలు పోతే పోయినా కానీ ఎంపీలు అయితే ఖచ్చితంగా గెలవాల్సిందే మనకు అనేది కాన్సెప్ట్ ఏదైతే ఉందో that is wrong.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి ఏంటంటే ఒక పార్టీ విస్తరణకు ఎంపీలు గెలవడం పార్టీ విస్తరించిందని అనుకోరు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు గె ఎంతమంది ఎంత భారీ సంఖ్యలో గెలిస్తే అంత విస్తరించింది అనేది ఆ పార్టీకి ఒక కొలమానం అవుతుంది. ఎంపీలు కాదు, ఎమ్మెల్యేలు కొలమానం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంపీలు అనేది జాతీయ స్థాయి దేశ దేశానికి సంబంధించి ఆలోచించే ఓటరు
హ్మ్.
బీజేపీని ఎన్నుకోవచ్చు, కాంగ్రెస్ని ఎన్నుకోవచ్చు, ఆ రకమైన ఐడియాలజీ ప్రజల్లో ఉంటుంది ఓటేసేటప్పుడు.
హ్మ్.
కానీ నీకు ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ ఎదిగిందా లేదా అని కొలమానం అసెంబ్లీ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
పోయినసారి నలుగురు ఎంపీలు గెలిచిండ్రు, కాస్త నాలుగు నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కడే ఎమ్మెల్యే గెలిచి.
అవును. <laughs> ఆ! వాళ్ళు నలుగురు ఆల్‌మోస్ట్ నలుగురు ఓడిపోయినట్టే వాళ్ళు.
కాబట్టి
ఆహ్, ఎంపీలు.
అదే నేను అనేది పార్టీ విస్తరణ జరగలేదనే దానికి సంకేతం అది.
హ్మ్. అవును.
ఇప్పటికైనా నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ భావదరిద్రం ఏంటంటే ఎంపీలు గెలిస్తే సరిపోతుందనే ఐడియాలజీ తోటే బీజేపీని ఇప్పటికీ ఎదుర్కొంటూ చేసింది.
హ్మ్. ఎస్.
ఎంపీలు గెలవాలి, ఎవడు గెలవద్దని చెప్తలేరు.
హ్మ్.
కానీ అసెంబ్లీలో గెలవాలని ఎందుకు అనుకుంటలేవు నువ్వు?
అది అది వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ ఏంటో మరి.
మొదటి నుంచి ఈ దరిద్రం ఈ దరిద్రం ఆలోచనని తెలంగాణలో బీజేపీ బలపడకపోవడానికి కారణమవుతుంది.
అవునవును. హ్మ్.
ఇప్పుడు ఏముంది సార్ అక్కడ? It is very clear.
హ్మ్. హ్మ్.
నువ్వు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఎంపీలు గెలువు, ఎవడొద్దంటుండు?
హ్మ్.
మళ్ళీ మాకు ఎంపీలు గెలిస్తే సరిపోతుంది అని అనుకుంటే నీ పార్టీ విస్తరణ జరిగిందని ఎట్లా అనుకుంటావు తెలంగాణలో?
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు కర్ణాటక ఉంది.
అవును. హ్మ్.
కర్ణాటకలో అటు అసెంబ్లీలో గెలుస్తున్నారు, ఇక్కడ ఎంపీలు గెలుస్తున్నారు.
హ్మ్.
తెలంగాణలో మాత్రం ఖాళీ ఎంపీలు గెలిస్తే సరిపోతుంది అనుకుంటే ఎట్లా అండి? అట్లా నువ్వు అనుకున్నంత కాలం కేసీఆర్ బతికే ఉంటాడు, బీఆర్ఎస్ బతికే ఉంటది.
హ్మ్. ఓకే.
అది అర్థం చేసుకోవాలి ఫస్ట్.
అది. ఆయన
నువ్వు కేసీఆర్ను రూట్ అవుట్ చేయాలంటే కేవలం ఎంపీలు గెలిస్తే సరిపోదు, ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితికి పార్టీ రావాలంటే నీకు ఇక్కడ బీఆర్ఎస్ రూట్ రూట్ అవుట్ కావాలి.
అదే. అదే.
కేసీఆర్ బీఆర్ఎస్ ను రూట్ అవుట్ చేసే ఐడియాలజీ, ఆలోచన, స్ట్రాటజీ బీజేపీ కేంద్ర నాయకత్వానికి ఉందా లేదా అనేది నాకు అందుకే ఇప్పటికీ సందిగ్ధం.
హ్మ్. సరే అది వాళ్ళ ఓకే.
అది క్లియర్ కావాలి. అది అది క్లియర్ కావాలి. అది క్లియర్గా అయితే నువ్వేం చేస్తావు ఇక్కడ?
హ్మ్.
బీఆర్ఎస్ ను రూట్ అవుట్ చేసి నువ్వు నువ్వు ఆ ప్లేస్లోకి, ఆల్టర్నేట్ ప్లేస్లోకి బీజేపీ రావాలి. వస్తే నీకు అసెంబ్లీలో నీకు ప్రజెంటేషన్ పెరుగుతుంది, అది రేపు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నీ పార్టీ దక్షిణాదిలో రెండో రాష్ట్రానికి కూడా విస్తరించినటువంటి పరిస్థితి ఉంటుంది.
యెస్. యెస్.
కానీ ఇవే తమాషా రాజకీయాలు చేస్తాం మేము, వాడు అసెంబ్లీలో ఏమైనా చేసుకొని మేమైతే ఎంపీలు గెలుస్తామంటే ఏం దరిద్రం ఇది?
ఓకే. అదే మనం లాస్ట్ అండ్ ఫైనల్‌గా మనకి ఇంకొక
సో ఇది మా ఇది మార్పు రావాలి. ఇది మార్పు బీజేపీలో రానంత కాలం కేసీఆర్ రాజకీయంగా బతికే ఉంటాడు. ఆ ప్రమాదాన్ని అందరూ గుర్తించాలి.
యెస్. ఓకే.
దాన్ని వదిలేసి మిగతా అన్ని చేసుకుంటే ఏం లాభం లేదు.
అదే. మరి లాస్ట్ అండ్ ఫైనల్‌గా కేసీఆర్ పరిస్థితి ఏందంటారు మనం? ఇప్పుడు ఇక ఫార్మ్ హౌస్‌లో ఉన్న కేసీఆర్ పరిస్థితి.
ఇప్పుడు అదే అదే రాజమౌళి అన్న, ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లో సారాంశం అదే ఉంది.
అదే అది.
ఇప్పుడు ఏంటంటే నువ్వు రాజకీయంగా పది సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన అవినీతిని ఇటు రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది, అది ఏం చేస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
మీ పరిధిలో ఉన్నంత వరకైనా కానీ ఇతని అవినీతిని బయటికి తీసే అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతికి కేంద్రం ఏమేం చేయగలుగుతుందో అవన్నీ చేయాలి.
హ్మ్. యెస్.
అట్లా చేస్తేనే నీకు ఈడ ప్లేసు. ఖాళీ ఇప్పుడు ఏమైతుంది రాజమౌళి అన్న, ఈ బీఆర్ఎస్ కు ఇప్పుడు తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు, సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు.
యెస్. హ్మ్. హ్మ్.
ఆ బీఆర్ఎస్ తొమ్మిది మంది ఎంపీలను గెలుచుకుంటే అయిపోతుంది, మనం గెలిచినట్టే అనే సెన్స్ లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అట్లనే ఇప్పటికీ నలుగురు ఐదుగురు సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీలోకి వచ్చేసారు.
హ్మ్.
అందులో చాలా మందికి టికెట్లు కూడా ఇస్తున్నారు.
హ్మ్.
అదే బీఆర్ఎస్ ను రూట్ అవుట్ చేసినట్టుగా ఫీల్ అయితే మాత్రం అది తప్పు.
హ్మ్.
ఎస్.
నువ్వు దానికే సంతోషపడి బీఆర్ఎస్ని ఖాళీ చేసేసినావు, ఇక మేము గెలిచేసిపోయినాము, బీఆర్ఎస్ పని అయిపోయింది అని అనుకుంటే తప్పు.
హ్మ్. ఎస్.
ఇప్పుడు పసునూరి దయాకరో లేకపోతే బీబీ పార్టీలో లేకపోతే ఆయన ఎవరు నాగర్ కర్నూలులో రాములో వీళ్ళు వస్తే బీఆర్ఎస్ అయిపోయింది, బీజేపీ ఆ ప్లేస్లోకి వచ్చేసింది అని అనుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ బీబీ పాటిల్ కానీ పసునూరి దయాకర్ కానీ వీళ్ళు ఎంపీలు అనే విషయం కూడా అక్కడ లోకల్ ప్రజలకు తెలియదు, వాళ్ళ ముఖాలు తెలియదు,
హ్మ్. యెస్. యెస్. వాళ్ళు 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 కౌంట్ రారు వాళ్ళు.
వీళ్ళు ఎవరో తెలియదు.
హ్మ్.
వాళ్ళ కోసం అదేదో బంగారు ముక్కలుగా పోతే దొరకాయి అన్నట్టుగా వీళ్ళు వెతకడం ఏంది నాకు అర్థమైంది.
<chuckles> ఎస్.
అరే నీ ఇప్పుడు నువ్వు ప్రామినెంట్ పర్సన్స్ ను పార్టీలో ఉన్నా బయట ఉన్నా వాళ్ళని చెయ్యి, నువ్వు ఫక్తు వాడిని పట్టుకొని ఇప్పుడు నిజంగానే బి బీబీ పాటిల్ బీఆర్ఎస్ నుంచి హుజూరాబాద్ లో జహీరాబాద్ లో నిలబడితే ఓడిపోతాడు.
ఓహ్! ఎస్.
ఆయన టూ టైమ్స్ సిట్టింగ్ ఎంపీ, పోయినసారి జస్ట్ నాలుగు వేల ఓట్లతోటి లో మార్జిన్ తోటి బయటపడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో బంగారు ముక్క అన్నట్టుగా ఇల్లు తెచ్చుకొని నిలబడితే అయిపోయింది ఇక మేము గెలిచినాం అనుకుంటే ఎట్లా?
ఎస్.
హుజూర్ జహీరాబాద్ అనేది మోస్ట్లీ నేషనలిస్ట్ థింకింగ్ ఉన్న కాన్స్టిట్యున్సీ, మీకు విన్నింగ్ ఛాన్సెస్ ఉన్న కాన్స్టిట్యున్సీ.
హ్మ్.
ఆ కాన్స్టిట్యున్సీలో నీకు ఇంకెవరు పర్ఫెక్ట్ మనిషి దొరకలేదు, ఆయనే కావాలన్నా పాత కాపే కావాలన్నా నీకు?
యెస్. <chuckles> హ్మ్.
ప్రజల్లో ప్రజల్లో మొహం ఎత్తింది ఆయనది.
యెస్. కరెక్ట్.
మొహం ఎత్తిన వ్యక్తిని తీసుకొచ్చి పెట్టుకుంటే ఎట్లా? రేపు గెలిస్తే గెలవచ్చు, అది వేరు, కానీ it is not correct selection.
ఓకే.
Pasunuri Dayakar Pasunuri Dayakar మొత్తం తెలంగాణలో అత్యధిక మెజారిటీ తోటి గెలిచిన ఎస్సీ అభ్యర్థి.
okay అన్న. హ్మ్. హ్మ్.
పార్లమెంట్ లో నోరు తెరిచి ఒక అక్షర ముక్క మాట్లాడలే పదేళ్లలో. ఆయన ఎవరో కూడా ప్రజలకు తెలియదు.
యెస్. హ్మ్.
ఆయన తీసుకొస్తూ
<chuckles>
నేను అనేది ఏంటంటే నువ్వు బీఆర్ఎస్ ఎంపీల సిట్టింగ్ ఎంపీలను తీసుకొస్తే నీ పార్టీ బలపడ్డది అనుకోవడం తప్పు.
హ్మ్.
నువ్వు కొత్త కేడర్ తయారు చేయి, పోయింది ఏంది?
యెస్.
ఎవరు గెలవరు? బండి సంజయ్ ఏమో అంతకుముందుకు తెలుసా ప్రజలకు?
హ్మ్.
ధర్మపురి అరవింద్ తెలుసా? సోయం బాపురావు తెలుసా? ఎవరు తెలుసు? వాళ్ళు గెలవలే.
యెస్. హ్మ్.
ఇప్పుడు నువ్వు పెడితే కొత్త సెలక్షన్ చేసి పెడితే ఎందుకు గెలవరు?
ఓకే.
Modi is Modi. మోడీని చూసి ఓటేస్తున్నప్పుడు బీబీ పాటిల్ అక్కడే ఉందో అంటున్నా నేను.
యెస్. కరెక్ట్. ఓకే అన్న. సో మనం ఒక్కటి నుంచి ఒకటి దాకా అట్లా వెళ్ళిపోయింది మొత్తం రాజకీయాలు వచ్చిన. Anyhow thank you very much అయ్యా.
Thank you.
Okay అన్న. నమస్తే. Thank you. జై తెలంగాణ, జై భారత్.
జై తెలంగాణ, జై భారత్.